కాంగ్రెస్ సీనియర్ నేత madhu yashki goud చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. పలు ఛానళ్లకు ఇచ్చిన ఇంటర్వ్యూల్లో పార్టీ తీరుపై ఆయన చేసిన కామెంట్స్ తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. కాంగ్రెస్లో రెడ్లపై ఎలాంటి చర్యలు ఉండవన్నారు ఆయన. వాళ్లపై చర్యలు తీసుకోవాలంటే చాలా ధైర్యంగా ఉండాలన్నారు. క్రమశిక్షణ సంఘం అధ్యక్షుడే పార్టీ రూల్స్ పాటించడం లేదని ఫైర్ అయ్యారు. సొంత పార్టీ ఎమ్మెల్యే మేఘారెడ్డిపై క్రమశిక్షణ సంఘం చైర్మన్ చిన్నారెడ్డి బహిరంగంగా ఆరోపణలు చేశాడన్నారు. క్రమశిక్షణ సంఘం అధ్యక్షుడిపై క్రమశిక్షణ చర్యలు ఉండవా అని madhu yashki ప్రశ్నించారు. బీసీ నాయకుల మీటింగుకు బీసీ నాయకులను పిలవరా అని ప్రశ్నించారు. బీసీ మీటింగ్కు జానారెడ్డి, కేశవరావును ఎందుకు పిలిచారన్నారు. ఇటీవల కాంగ్రెస్ ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టిన పోల్లో ఫామ్ హౌస్ పాలనే కావాలంటూ మెజార్టీ ఓటర్లు వచ్చిన విషయం సైతం మరో ఇంటర్వ్యూలో స్పందించారు madhu yashki. Congress IT cell head ఒక అసమర్థుడు, అతనికి దిమాక్ లేదంటూ సంచలన కామెంట్స్ చేశారు madhu yashki. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి ఇటీవల బాధ్యతలు స్వీకరించిన మీనాక్షి నటరాజన్ పార్టీ అంతర్గత వ్యవహారాలపై బహిరంగంగా మాట్లాడవద్దని పదే పదే చెబుతూ వస్తున్నారు. క్రమశిక్షణ ఉల్లంఘిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదంటూ అనేక సార్లు స్పష్టం చేశారు. అయినా madhu yashki లాంటి సీనియర్ నేత ఇలాంటి కామెంట్లు చేయడం తీవ్ర చర్చనీయాంశమైంది. మధు యాష్కిని కంట్రోల్ చేయడానికి పార్టీ ఎలాంటి స్టెప్ తీసుకుంటుందనేది చర్చ సాగుతుంది.